సో టీడీపీ అధికారంలోకి వచ్చిందో లేదో ఏకంగా 10 కోట్ల రూపాయలు, ఏడాదికి 10 కోట్ల రూపాయలు సంక్షేమ నిధి అయితే ఏర్పాటు అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. తెదేపా కార్యకర్తల కోసం ఏటా 10 కోట్ల సంక్షేమ నిధి. ఎమ్మెల్యే పొంగూరు నారాయణ తన కుటుంబ సభ్యులతో కలిసి తెదేపా కార్యకర్తల సంక్షేమానికి వినూత్న కార్యక్రమం చేపట్టారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఎమ్మెల్యే నారాయణ కుటుంబ సభ్యులు ఏటా తమ సంపాదనలో కొంత భాగాన్ని నియోజకవర్గ కార్యకర్తల కోసం కేటాయించి సంక్షేమ నిధిని ఏర్పాటు చేశారు. సో రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా టీడీపీ కార్యకర్తల కోసం నెల్లూరులోని ప్రతి ఏటా 10 కోట్ల రూపాయలతో సంక్షేమ నిధి ఏర్పాటు చేస్తున్నారు. కార్యకర్తలకు ఎటువంటి అవసరం వచ్చినా సరే, వారికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే వారికి ప్రత్యేకంగా నిధులు కేటాయించేందుకు ఈ నిధులు అయితే కేటాయిస్తూ ఉన్నారన్నమాట. ఇది ఒక సంక్షేమ పథకం కింద అయితే కేటాయిస్తున్నారు. ఓన్లీ టీడీపీ కార్యకర్తలకు మాత్రమే ఆ ఎమ్మెల్యే గారు అయితే కేటాయించుకుంటున్నారన్నమాట. సో ఇటువంటి మరి పథకాలు అటు కార్యకర్తలకే కాదు, రాష్ట్రంలో కూడా మరికొన్ని అయితే రాబోతున్నాయి. ఎవరైతే కంగారు పడే పని అయితే లేదు. సంక్షేమ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్లో ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాం. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.